కౌరవులు పాండవులు ఇద్దరూ తమకు బంధువులే కనుక నేను ఎవరి ఎవరో ఒకరి వైపు యుద్ధం చేయనని బలరాముడు అన్నాడు. అందుకే తటస్థంగా ఉండిపోయాడు. ద్వారకలోనే ఉంటే కృష్ణుడు తనను యుద్ధంలోకి లాగుతాడని బలరాముడికి తెలుసు. అందుకే తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. బలరాముడు తీర్థయాత్రలన్నీ చేస్తూ మహర్షులు తపస్సు చేసుకునే నైమిషారణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఋషులు నిలబడి బలరాముడికి నమస్కరించి ఘనస్వాగతం పలికారు. కానీ ఈ ఋషులందరికీ అధ్యక్ష స్థానంలో ఉన్న సూత మహర్షి తాను వచ్చినా కూడా లేచి నిలబడి గౌరవించలేదని బలరాముడికి కోపం వచ్చింది. తన చేతిలో ఒక దర్భను తీసుకుని దివ్యాస్త్ర మంత్రాన్ని పఠించి సూత మహర్షి మీదకు వదిలాడు. వెంటనే సూత మహర్షి అక్కడికక్కడే మరణించాడు. సూతుని వధించిన బలరాముణ్ణి చూసి అక్కడ మహర్షులు భయపడిపోయారు. అప్పుడు ఋషులందరూ బలరాముడి దగ్గరకు వెళ్ళారు. తాము సూతుడికి అధ్యక్ష స్థానం ఇచ్చామని, అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి లేచి నిలబడాల్సిన అవసరం లేదని మహర్షులు బలరాముడికి వివరంగా చెప్పారు. అప్పుడు బలరాముడు కూడా బ్రహ్మహత్య చేసినందుకు బాధపడ్డాడు. ఇక్కడ ఒక విషయం అందరూ తెలుసుకోవాలి. ద్వాపర యుగంలో విద్వత్తును బట్టే వర్ణం నిర్ణయించబడిందని చెప్పేందుకు ఈ ఘట్టం గొప్ప ఉదాహరణ. సూతుడు పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు. సూతకులంలో పుట్టిన అసాధారణ ప్రతిభతో వ్యాసుడి ప్రధాన శిష్యుల్లో ఒకరిగా గుర్తింపు పొందాడు. అంతేకాదు, తన పురాణాలను ప్రజలకు అర్థమయ్యేలా చెప్పగలిగే ఋషి సూతుడే అని వ్యాసుడు గుర్తించాడు. పురాణాలను ఋషులందరికీ వివరించేందుకు సూత మహర్షి నైమిషారణ్యం వచ్చాడు. అంత విద్వత్తు సాధించిన సూత మహర్షిని బ్రాహ్మణులలో ఉత్తముడిగా గుర్తించి అక్కడి మహర్షులు అధ్యక్ష స్థానం ఇచ్చారు. అంటే సూతుడిగా జన్మించి వేదాధ్యయనం చేసి బ్రాహ్మణ అనే స్థాయికి చేరిన మహర్షి సూతుడు. ఇది ద్వాపరంలో వర్ణం వ్యవస్థ. అందుకే బలరాముడు కూడా సూతుణ్ణి సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని భయపడ్డాడు. సూతుని సంహరించిన తర్వాత మహర్షులంతా బలరాముడిపై ఆగ్రహించారు. అవతార పురుషుడివైన నువ్వే ధర్మం తప్పితే ఎలా అని ప్రశ్నించారు. అప్పుడు సూతుడు మరణించాడు గనుక అతనే తన పుత్రుడి రూపంలో మళ్ళీ జన్మించేలా చేస్తానని బలరాముడు అన్నాడు. తన యోగమాయతో సూత మహర్షి మళ్ళీ యవ్వనంతో జన్మించాడు.
ఈ సూత మహర్షి నిత్య యవ్వనంతో ఉంటాడని బలరాముడు వరమిచ్చాడు. ఆ తర్వాత నైమిషారణ్యంలో విధ్వం సృష్టి విధ్వంసం సృష్టిస్తున్న పల్వల అనే రాక్షసుణ్ణి బలరాముడు సంహరించాడు. ఆ తర్వాత నైమిషారణ్యం నుంచి వేడుకోలు తీసుకొని తన తీర్థయాత్రలను కొనసాగించాడు. అన్నీ దర్శించుకొని ప్రభాస తీర్థానికి వచ్చాడు. ప్రభాస తీర్థమే ఇప్పటి సోమనాథ క్షేత్రం. అక్కడికి వచ్చాక మహాభారత సంగ్రామంలో దుర్యోధనుడు తప్ప కౌరవులు కౌరవుల సైన్యం అంతా మరణించారని పండితుల ద్వారా బలరాముడు తెలుసుకున్నాడు. భీమ దుర్యోధనులు సంగ్రామానికి సిద్ధమవుతున్నారని బలరాముడికి తెలిసింది. వెంటనే వారిని కలిసేందుకు బలరాముడు యుద్ధక్షేత్రానికి వెళ్ళాడు. అప్పటికే యుద్ధాన్ని తెచ్చారన్న కోపంతో ఉన్న బలరాముడు పాండవులు పలకరిస్తున్నా మాట్లాడలేదు. నేరుగా భీముడు దుర్యోధనుడి దగ్గరకు వెళ్ళాడు. ఇప్పటికే జరగాల్సింది జరిగిపోయిందని, మీరిద్దరూ యుద్ధం వదలాలని, అందరూ శాంతిగా ఉండాలని భీమ దుర్యోధనులకు బలరాముడు చెప్పాడు. అయినా బలరాముడి మాటలను వారిద్దరూ వినదలుచుకోలేదు. యుద్ధానికే సిద్ధమయ్యారు. చివరికి దుర్యోధనుడు మరణించాడు. ఇవన్నీ చూడలేక కోపంతో బలరాముడు ద్వారకకు వెళ్ళిపోయాడు. అక్కడితో కురుక్షేత్ర యుద్ధం కూడా ముగిసింది. కొన్నాళ్లకు శ్రీకృష్ణుడు కూడా హస్తినాపురంలో అన్ని వ్యవహారాలు ముగించి ద్వారక చేరుకున్నాడు. ఆ